అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే కార్తిక్ గారు.
నమస్తే రమ్య.
గత సంవత్సరంగా చూస్తుంటే వైసీపీ పార్టీ అనేది చాలా లోలో ఉంది. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నా అని చెప్పి ప్రకటించారు. ఈ పాదయాత్ర వల్ల వైసీపీ మళ్ళీ పుంజుకునే అవకాశం ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి గారి కెరీర్ని నువ్వు మొదటి నుంచి చూడు. 2014 ఎన్నికల్లో, అంటే వైసీపీ పార్టీ పెట్టాక వచ్చిన మొట్టమొదటి అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలు అవి. 67 సీట్లతోటి వైసీపీ పార్టీ ప్రధాన ప్రతిపక్షమైంది. జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్ అయ్యారు. పార్టీ పెట్టిన మొదటి ఎన్నికల్లోనే 67 సీట్లు రావడానికి ఉన్న కారణం జగన్మోహన్ రెడ్డి గారికి జనం కనెక్ట్ అయ్యి ఉన్నారు. నిజానికి అధికారం కూడా వస్తాను అనుకున్నారు, కానీ అధికారం రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా భావించాను ముఖ్యమంత్రి అయిపోయాను అని, కానీ కాలేదు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అంత బ్రహ్మాండమైన ప్రజాదరణ రావడానికి ఉన్న కారణం ఏంటి అంటే, ఒక కొత్త పార్టీ క్లిక్ కావడానికి ఉన్న కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఓదార్పు యాత్ర. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని తట్టుకోలేక చనిపోయినటువంటి కుటుంబాలని ఒక యాత్రగా పోయి జగన్మోహన్ రెడ్డి గారు కలిశారు. ఆ పేరుతో జనంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టుకొని ఒక పెద్ద రోడ్ షో ప్రోగ్రాం చేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా కలిసి వచ్చింది, సింపతి గెయిన్ అయింది. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, సింపతైజర్సు, ఫాలోవర్సు, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకు, వీరన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాలకు వచ్చేసాయి. అంటే రాజశేఖర రెడ్డి గారి కొడుకే కాంగ్రెస్ పార్టీ, వైసీపీ అసలు కాంగ్రెస్ పార్టీ. అంటే అసలు కాంగ్రెస్ పక్క పోయింది, ఈ కొసరు కాంగ్రెస్ ముందుకు వచ్చింది, వైసీపీ పార్టీ వెనకాలకి ర్యాలీ అయిపోయింది. తర్వాత సరే ఈ ఓదార్పు యాత్రతో మాత్రమే పని కాదు, ఇంకా అధికారం కావాలి అంటే ఇంకా జనాల్లోకి విరివిగా వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. తర్వాత పాదయాత్ర చేశారు. పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ని ఆకాశానికి ఎంచింది, మామూలు ఇమేజ్ పెరగలే. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్రెండ్, ఒక్క ఛాన్స్ ప్లీజ్ అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే
అవును, జనం దగ్గరకే జగన్.
అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పేరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే జైల్లో ఉన్నారు లేదా జనంలో ఉన్నారని పేరు అప్పట్లో అంతగా జనంలో కలిసిపోయారు, జనం దగ్గరికి వెళ్ళారు. అంతకుముందు ఓదార్పు యాత్ర, తర్వాత పాదయాత్ర. పాదయాత్రగా వెళ్ళి ఒక్క ఛాన్స్ ప్లీజ్ అని అడిగితే ప్రజలు, యువకుడు కొత్త రాజకీయాలు చేస్తా అంటున్నాడు, సంక్షేమ పథకాలు ఇస్తా అంటున్నాడు, రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ పథకాలు చాలా పెట్టాడు, సో వాటిని కంటిన్యూ చేసేటువంటి వ్యక్తి కొత్తగా రాజకీయాలు చేస్తాడు అని చెప్పేసి కారణం చేత జగన్మోహన్ రెడ్డి గారు మాటలు నమ్మి 2019 ఎన్నికల్లో ఒక బ్రహ్మాండమైన విజయం, అలా ఇలా కాదు, 175 సీట్లు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉంటే 151 సీట్లు ఒకే ఒక పార్టీకి ఇచ్చారు, వైసీపీకి. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ జిల్లాల పరిధిలో అన్ని సీట్లు రాలే.
కానీ వైసీపీకి వచ్చాయి. రావటానికి ఉన్న కారణం ఖచ్చితంగా పాదయాత్ర, one of the reason, one of the big reason. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తాడేపల్లి డోర్లు మూసుకొని నాయకులతో నా సంబంధం లేదు, కార్యకర్తలతో నా సంబంధం లేదు, ప్రజలతో నా సంబంధం లేదని డోర్లు మూసుకొని కూర్చున్నారు. ఇన్సెక్యూరిటీతో కూర్చున్నాడు. బయటకు వచ్చినా సరే పరదాలు కట్టుకొని వచ్చాడు, పెద్ద ఎత్తున సెక్యూరిటీ పెట్టుకొని వచ్చాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ను అమాంతం డ్యామేజ్ చేసింది. రెండు, పరిపాలన లోపాలు, అంటే అభివృద్ధి లేదు, ఓన్లీ బటన్ నొక్కుడు సంక్షేమం అంతే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏమీ లేదు అన్నది పోయింది.
<laughs>
తర్వాత అపోజిషన్ పార్టీల మీద కేసులని, అరెస్టులని, గోలని, అరాచకం అని ఇవన్నీ ఒకదానికొకటి స్టార్ట్ అయ్యి అంటే 2019లో ఎంత బ్రహ్మాండమైన గెలుపు వచ్చిందో 2024 ఎన్నికల్లో అంత బ్రహ్మాండమైన ఓటమి వచ్చింది, అంత ఘోర పరాభవం వచ్చింది, ఒక రకంగా దారుణమైన ఓటమి.
ఓకే.
అలాంటి ఓటమి కాదు, ఒక రాజకీయ పార్టీ 151 సీట్ల నుంచి 11 సీట్లే పడిపోయిద్దా అనుకునేంత ఓటమి ఎందుకు వచ్చింది?
గెలుపు ఆయనకే సాధ్యమైంది, ఓటమి ఆయనకే సాధ్యమైంది.
ఎస్, ఎందుకు? ఒకప్పుడు జనాన్ని కలిసి జనం అభిప్రాయాలు తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జనంతో సంబంధం లేకుండా బతికాడు. ఆయన అనుకున్నదే చేశాడు తప్ప జనానికి ఏం కావాలనేది ఆయన ఆలోచించలేకపోయాడు. జనం ఏమనుకుంటున్నారనేది ఆయన వినలేకపోయాడు.
ఓకే.
ఇప్పుడు దాన్ని ఫైండ్ అవుట్ చేసుకున్నట్టు తెలుస్తోంది. మళ్ళీ జనం దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడనే మిస్ అయ్యాను, జనంతో కనెక్ట్ కావటం మిస్ అయ్యాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ ఒకప్పుడు ఆకాశం అన్నా కదా, ఇక నేల మీద పడిపోయింది.
అవును.
ఆ నేల మీద పడిపోయిందని మళ్ళీ పెంచుకోవాలంటే జనంతో మళ్ళీ వెళ్ళాలి, జనం దగ్గరికి వెళ్ళాలి. అంతిమంగా ఓటర్స్ వాళ్ళే కదా, వాళ్ళే కదా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాల్సింది, వాళ్ళే కదా వైసీపీని ఎన్నుకోవాల్సింది.
ఎస్.
సో జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా, ఏం చెప్పినా, ఎంత విరనిజం జగన్మోహన్ రెడ్డి గారి మీద పడ్డా ఒక section of vote bank Jaganmohan Reddy గారికి అభిమానులుగా ఉంటారు.
అవును.
ఏ జన్మలో చేసుకున్న అదృష్టం కానీ ఒక సెక్షన్ ఆఫ్ ఓట్ బ్యాంక్ ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులుగా ఉంటారు. కాబట్టి ఆ సెక్షన్ ఆఫ్ ఓట్ బ్యాంక్ని కాపాడుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో కలిసిపోవాలి.
సార్, అయితే ఒకప్పుడు ఆయన పాదయాత్ర చేసినప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోవడం ఆ సింపతి అంతా వర్కౌట్ అయింది. కానీ ఇప్పుడు పాదయాత్ర టైంలో ఆయన తల్లికి చెల్లికే యాంటీగా ఉన్నాడు. ఆ నెగిటివిటీ అనేది జనాల్లో కూడా కనిపిస్తుంది. ఇప్పుడు అవన్నీ అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతాడంటారా?
Yes, good question. Jaganmohan Reddy గారి మీద నెగిటివిటీ ఉంది. ఆ నెగిటివిటీని పోగొట్టుకోవాలి, పాజిటివిటీని క్రియేట్ చేసుకోవాలి.
అవును.
ఉన్న ఆప్షన్ ఏంటి? జనంలోకి వెళ్ళటం, జనాన్ని కలవటం. నిజానికి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేసుకున్నారు, సంక్రాంతి తర్వాత జిల్లాల ప్రోగ్రాం పెట్టుకోవాలి, నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేసుకోవాలనుకున్నారు.
ఓకే.
కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు నేను జనంలోకి వస్తున్నాను ప్రకటన చేశాడో వెంటనే వైసీపీ నాయకులు ఇద్దరు రిజైన్ చేశారు, నువ్వు జనంలోకి రావద్దు అని.
<laughs>
ఎందుకు? మన మీద ఉన్న నెగిటివిటీ పోలేదు, ప్రభుత్వం మీద నెగిటివిటీ క్రియేట్ కాలేదు.
అవును.
కాబట్టి ఇప్పుడు వచ్చి లాభం లేదు. పైగా మీరు వస్తే జనాన్ని సమీకరించాలి, ఖర్చు పెట్టాలి, అందుకని మీరు రావద్దు అని చెప్పారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు అడపాదడపా ఎవరైనా వైసీపీ కార్యకర్త చనిపోతే పరామర్శకి, లేదంటే ఎవరైనా అరెస్ట్ అయితే జైలుకి వెళ్తున్నారు.
ఓకే.
కానీ వీటి వల్ల ప్రయోజనం తక్కువ, వీటి వల్ల పెద్ద ప్రయోజనం రాదు. ప్రజా సమస్యల మీద ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు విరివిగా జనంలోకి వెళ్తారో జనాన్ని ఎక్కువగా కలవటానికి ఎప్పుడైతే ట్రై చేస్తారో, పాదయాత్రగా ఎప్పుడైతే జనంలోకి వెళ్తారో అప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కొద్ది ప్రయోజనం దక్కింది. ఇప్పుడు అదే ప్లాన్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు.
Okay ఓకే
కాకపోతే ఒకప్పుడు క్రియేట్ అయిన రిసీవింగ్ ఇప్పుడు ఉంటుందా ఉండదా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద భారీ నెగిటివిటీ ఉంది. కానీ దాన్ని పోగొట్టుకోవడానికి ఉన్న ఏకైక ఆప్షన్ మాత్రం జనంలోకి వెళ్ళటం. ఆ ప్రయత్నంలో ఉన్నాడు. ఏ మేరకు సక్సెస్ అవుతాడని చూడాలి.
రైట్, thank you Karthik గారు.
Thank you.